ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పురపాలక సంఘ కార్యాలయం నందు మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి ఆధ్వర్యంలో చింతలపూడి శాసనసభ్యులు సొంగా రోషన్ కుమార్ చేతుల మీదుగా మెప్మా అర్బన్ మార్కెట్ ప్రారంభోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రోజు జంగారెడ్డిగూడెం పురపాలక సంఘం పరిధిలో మన మెప్మా ద్వారా, పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మెప్మా ద్వారా అర్బన్ మార్కెట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన గౌరవ ఎమ్మెల్యే గారు రోషన్ కుమార్ గారు, అలాగే ఆ పార్టీ పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన డ్వాక్రా సభ్యులు తయారు చేసిన ఉత్పత్తులన్నీ కలిసి అందరూ కూడా నెలకు ఒకసారి ఇక్కడ ఇలాగే ప్రారంభమై అందరూ కూడా సేల్స్ చేసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఈ రోజు ఈవినింగ్ వరకు ఉంటుంది. ఈ కార్యక్రమంలో డ్వాక్రా సభ్యులు తయారు చేసిన ఉత్పత్తులను ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి అందరూ వాళ్ళు తయారు చేసుకున్న వస్తువులు వేరొకరు వినియోగించుకునేలాగా, అలాగే నెల నెలా కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకునేలాగా అవకాశం కూడా ఇమ్మనమని మన ఎమ్మెల్యే గారిని కోరడం జరిగింది. అదేవిధంగా ఇస్తామని చెప్పారు. అలాగే డ్వాక్రా ఉత్పత్తుల ద్వారా ఈ రోజు బ్యాంక్ లింకేజ్ ద్వారా ఇరవై లక్షల వరకు లోన్లు ఇస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా అభివృద్ధి చెంది వాళ్ళ యొక్క యూనిట్లను ఇంకా మెరుగుపరుచుకుని ప్రతి ఒక్కరూ కూడా పెద్ద యూనిట్లు ఉన్నట్లయితే ఐదు లక్షల వరకు లోన్ ఇస్తామని బ్యాంకు వారు కూడా ముందుకు రావడం జరుగుతుంది. అలాగే ఈ ఇలాగే ఈ యూనిట్లను డెవలప్ చేసుకుని వాళ్ళు మరింత ఆర్థికాభివృద్ధి సాధిస్తారని కోరుకుంటూ thank you.